గురామరాజు గారు ఎన్నికైన సంగతి మీ తెలుసు రఘురామరా కృష్ణరాజు గారు సభాపతిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు నాకు మనందరికీ మీ అందరికీ మనందరికీ కూడా సంతోషమే నాకు మరీ సంతోషం ఎందుకంటే అతనికి మాకు చాలా సంవత్సరాలుగా కలిసి ఉన్నాం ఫ్రెండ్లీగా ఇప్పుడు కూడా నవ్వుతూ నవ్విస్తూ ఉండే వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా రావడం మనందరికీ ఉల్లాసంగా ఉంటుంది ఇంకా అలా సీట్లో ఉంటే రవిరామకృష్ణరాజు గారు నాకు చిరకాల అని చెప్పాను నేను రాజుగారు ఫోర్టీన్త్ మే అరవై రెండో నాడు సంవత్సరంలో విజయవాడలోనే జన్మించారు ఇక్కడే వీరు సూనరాజు గారు అన్నపూర్ణ దంపతులకు జన్మించారు వీరు మా విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నారు పోస్ట్ గ్రాడ్యుయేట్ పట్టా పొందే పొందారు అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త మీ అందరికీ తెలిసింది కొత్త ఏం కాదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా ఒక పారిశ్రామికవేత్తగా కల్పించిన వ్యక్తి తర్వాత వీరి అయినటువంటి జిఎస్ రాజుగారు ఆంధ్రప్రదేశ్ శాసన మండలకి డిప్యూటీ చైర్మన్గా పనిచేశారు తొలి తొలి ఫస్ట్ డిప్యూటీ చైర్మన్గా తాతగారు పనిచేశారు అంటే కొత్తగా అవి కాదు ప్రశ్నించి కూడా వీరు చాలా ప్రదేశాల్లో అంటే మేము ఎక్కువ కాలం నుంచి కలిసి ఉంటున్నాం కాబట్టి తెలుసు నాకు ఈ ప్రాంతం ఆ ప్రాంతంలో లేదు ఎక్కడ హెల్త్ క్యాంప్స్ కానివ్వండి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానివ్వండి ఐ క్యాంప్స్ కానివ్వండి వారి చేతి మీద ఎన్నో కార్యక్రమాలు చేశారు ఎవరైనా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా వారికి సంబంధం లేకపోయినా అతను ఇన్వాల్వ్ అయ్యి ఆ కార్యక్రమాలు విజయవంతం చేయడం కోసం కూడా ప్రయత్నించే సందర్భాలు నాకు తెలుసు నేను ఎందుకు చెప్తానంటే అటువంటి స్వభావం కలిగిన వ్యక్తులని తర్వాత రాజకీయాలు కూడా కొత్త ఏం కాదు అతను రెండు ఇరవై పంతొమ్మిది సంవత్సరంలో నరసాపురం లోక్సభ నియోజకం నుంచి మొదటిసారిగా లోక్సభ సభ్యులుగా ఎన్నికయ్యారు ఆ విషయం కూడా మీ అందరికి తెలిసిందే అతనే ప్రత్యేకంగా పరిచయం లేదు గత ఐదు సంవత్సరాలు టీవీలో చూస్తూ ఉన్నాం కదా మనం ప్రత్యేక పరిచయం చేసి చేయవలసిన వ్యక్తి ఏం కాదు ఈ రాష్ట్రంలో మారుమూల గ్రామాల గురించి అడిగినా రా రాజుగారి చెప్పే పరిస్థితి ఉంది అది ఏ ప్రోగ్రాం అండి రచ్చపాండు గారు రచ్చపాండు కార్యక్రమం ద్వారా బాగా ఫేమస్ అయిపోయారు తర్వాత వీరు పలు లోక్సభ స్టాండింగ్ కమిటీల్లో సభ్యులుగా ఉన్నారు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో వీరు ముందు శాసనసభ నియోజకవర్గం నుంచి సభ్యునిగా ఎన్నికయ్యారు చంద్రబాబు నాయుడు గారి ఆశిస్తులతో మొన్న ఎన్నికలు గెలవడం జరిగింది మరి విధంగా చెప్పిన రచ్చబండ మరియు ఇతర కార్యక్రమాల ద్వారా సామాన్య ప్రజలకు కూడా బాగా పరిచయమైన వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికి కూడా ఆనందదాయకం మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి చిరస్థాయిగా మీ పేరు విడిపోయే విధంగా పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్ సార్ బాబు గారు Talían Guerrero. Manojer Guerrero. You were there.